Big BreakingNews చూస్తున్నాం. అమృత్ 1.0 పథకం కింద తెనాలిలోని 11వ వార్డులో నిర్మితమైన 10 MLD మురుగునీటి శుద్ధి కేంద్రంలో స్థానిక ఎమ్మెల్యే, సివిల్ సప్లై శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ తో కలిసి గ్రామీణాభివృద్ధి సమాచార శాఖ కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ ప్రారంభించారు. ఆలపాటి రాజా ఎమ్మెల్యేగా ఉండగా ఈ ప్లాంట్ను తెనాలికి తీసుకువచ్చారని మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. ఓట్ల కోసం పనిచేసే నాయకులకు, అభివృద్ధి కోసం పాటుపడే నాయకులకు మధ్య ఉండే వ్యత్యాసం ఉండాలని అన్నారు.
ఈరోజు ఇప్పటి వరకు చెప్పారు మీకు 28 కోట్ల రూపాయలు పెట్టి 2018లో ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు కేంద్ర ప్రభుత్వ సహకారంతో దీన్ని మొట్టమొదటిగా తీసుకొచ్చారు. అయితే మీరు ఎందుకు తీసుకొచ్చారనేది ఒక్కసారి ఆలోచిస్తే, ఇదే ఒక బలమైన నాయకులకి, కేవలం ఓట్లతో రాజకీయం చేసే నాయకులకి ఉండేటువంటి డిఫరెన్స్. ఎందుకంటే డ్రైనేజ్ వాటర్ పోతా ఉంటుంది, ఎక్కడో పొలాల్లో కలిసిపోతా ఉంటుంది. దానివల్ల మీ కళ్ళ ముందు ఏమీ కనిపించదు ప్రస్తుతానికి, దానికి పట్టించుకునే వాళ్ళు కూడా ఉండరు. అంతే కదా, ఇది వ్యక్తిగత ప్రయోజనం కాదు. అయితే ఈ వాటర్ పొలాల్లోకి వెళ్ళి రైస్లో కానీ ఇంకో దాన్ని కలిసి మళ్ళీ అవన్నీ మనం తింటే 10 ఏళ్లకు 15 ఏళ్లకు కుటుంబాల్లో క్యాన్సర్లు వచ్చి, ఈరోజు మీరు చూస్తా ఉన్నారు, ఎక్కడ చూసినా కూడా, ఏ కుటుంబాల్లో చూసినా కూడా క్యాన్సర్ ఉంటుంది. హాస్పిటల్ నిండా కూడా క్యాన్సర్ రోగులు ఉంటా ఉన్నారు. ఒకప్పుడు లేదు ఈ క్యాన్సర్ ఇంత విధంగా ఎందుకు వస్తుంది అంటే, ఈ విధంగా ప్లాస్టిక్ కానీ వ్యర్థాలు కానీ పొలాల్లో ఇళ్లల్లో ఈ విధంగా కలిసిపోయి డ్రింకింగ్ వాటర్ వీటన్నిటిలో వస్తున్నాయి కాబట్టి క్యాన్సర్లు వస్తా ఉన్నాయి. కాబట్టి ఇలాంటివి అంటే ఆరోగ్యం పాడైతే పెద్ద మనుషులు, ఇంటి పెద్దలు చనిపోతే ఇంట్లో ఉండేవాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. ఇలాంటివి దీర్ఘకాలంలో ఉండకూడదు అనేటువంటి అని ఇలాంటి ప్లాంట్స్ తీసుకొచ్చి పెట్టారు 30 కోట్ల రూపాయలు పెట్టి ఆ రోజుల్లో. అయితే గత 5 సంవత్సరాల్లో వీటి మీద పూర్తిగా ఆగిపోయినాయి. ఎందుకు ఆగిపోయినాయి? కేంద్ర ప్రభుత్వ నిధులు ఉన్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి నిధులు లేకపోవడం ఒకటి, రెండు దీని విలువ తెలియని నాయకులు.